Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను, నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను. కీర్తనలు 104:33వ వచనము. యేసు సూర్యుడు ప్రకాశింపబడక మునుపే, శిష్యులు నిద్ర మేల్కొనక మునుపే మృతుల్లో నుండి లేచి ఉన్నారు. కానీ మగ్దలేనే మరియ ఏడ్చుచు వెతుకుచు ఉన్నది. అది రాత్రి జాము, నిదుర సమయము, చీకటి వేళ. అదే విధముగా క్రీస్తు శరీరమైన సంఘము సూర్యుడు ఉదయింపక మునుపే పునరుత్థానము చెందునని నమ్ముచున్నాను. చీకటి సంబంధులు నిత్యమైన మరణము నుండి నిద్రించుచుండగా పరిశుద్ధులు పునరుత్థానము చెందుదురు. ఆయన పరిశుద్ధులు తప్ప నిద్రించుచున్న వారెవరును బూరధ్వని వినలేరు. ప్రార్థన. పరలోకపు తండ్రి, మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మా ముందుంచబడిన సంతోషము, నిరీక్షణ, ఉత్సాహంను బట్టి మీకు వందనములు చెల్లించుచున్నాము. మీ పరిశుద్ధులతో కూడా పునరుత్థానము చెందు భాగ్యమును నాకును దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.